రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా పేరుగాంచిన శ్రేయ రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో nellore గ్రామీణ నియోజకవర్గ పరిధిలోని కావేరీనగర్ అంబాపురం ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన గ్రాండ్ సిటీ వెంచర్ కి సంబంధించిన బ్రోచర్ను ఆదివారం ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా సినీ నటి ప్రియా హెగ్డే పాల్గొని ఆమె చేతుల మీదుగా బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నమ్మకానికి మారుపేరుగా రియల్ ఎస్టేట్ రంగంలో ప్రవర్తమానంగా వెలుగొందుతున్న శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్టస్ నిర్వహణలో ఏర్పాటు చేయబోతున్న రియల్ ఎస్టేట్ వెంచర్లని మౌలిక సదుపాయాలతో పాటు సాధారణ వ్యక్తులు కూడా కొనుగోలు చేయదగినట్లుగా ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పటికే తనకంటూ ఓ ప్రాధాన్యతను సంతరించుకున్న శ్రేయ రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న వ్యాపార మిత్రులు సొంత ఇంటి కలలు నెరవేర్చుకోవాలని కుతూహలం కలిగిన కస్టమర్లను గుర్తించి వారికి సొంత ఇంటి కలలు నెరవేర్చుకునే అవకాశం కలిగించడం హర్షణీయమని అన్నారు.
అందరికీ నమస్కారం. అండ్ నేను ఇక్కడ అగైన్ యాక్ట్రెస్ లాగా రాలేదు, శ్రేయ ఫ్యామిలీ లాగానే వచ్చాను. ఆ, శ్రేయ ప్రాజెక్ట్ గురించి అందరూ ఆ, అన్ని సరే చెప్పారు. సో గార్డెన్ సిటీ అని కొత్త ప్రాజెక్ట్ లాంచ్ నేను వచ్చాను. ప్రాజెక్ట్ గురించి అంటే చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, సిటీకి చాలా దగ్గరలో ఉంది. అండ్ శ్రేయ అంటే అందరికి తెలిసి లీగల్ ఏం ప్రాబ్లం ఉండదు అని, అన్ని అప్రూవల్స్ కూడా ఉంటాయి అని. నాకు తెలిసింది ఒకటే, శ్రేయ అంటే ఒక పాజిటివిటీ, శ్రేయ అంటే ఒక నమ్మకం. సో మనకందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఎంత మంచిది ఇప్పుడు అండ్ ఎంత అప్రిసియేషన్ ఉంది అని. సో ఎవరికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఉంటే అది శ్రేయనే బెస్ట్ చాయిస్ అని it is my personal opinion. And నాకు తెలుసు, నేను క- కళ్ళారా చూసాను శ్రేయతో కొలాబరేషన్ అయిన వాళ్ళందరూ ఎలా గ్రో అవుతున్నారని. అండ్ వన్ వర్డ్ లో చెప్పాలంటే Shreya is one of the fastest real estate growing company. So I wish all the very best for everyone and make your right choice by investing in Shreya Real Estate. Thank you.
ఆ, ఈరోజు గార్డెన్ సిటీ అనే ఒక అద్భుతమైనటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో నుడా అప్రూవల్ అంబాపురంలో ఇళ్ల మధ్యలో లొకేట్ చేసినటువంటి ఒక బ్యూటిఫుల్ వెంచర్ గార్డెన్ సిటీని లాంచ్ చేస్తున్నాము. ఆ, ఇది అన్ని నలభై అడుగుల రోడ్లు, సిమెంట్ రోడ్లు, concrete drainages, electricity, compound wall, arch, beautiful plantation, park developments, immediate గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసే కోసంగా ఆ, బెంగళూరు నుంచి కన్నడ ప్రముఖ యాక్ట్రెస్ మిస్ ప్రియా హెగ్డే గారు, ఆ తర్వాత అదేలాగా కన్నడ యాక్టర్ ప్రసాద్ రాయ్ గారు, ఆ, ఇద్దరు ఆ, ఈ యొక్క ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
So much.
ఇంత మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ ని చేస్తున్నటువంటి డెవలపర్స్ ఆ ప్రశాంత్ రెడ్డి గారు అయితే, మన అజిత్ అయితే, వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఇది చాలా తక్కువ ప్రైస్ లో, మా Nellore కార్పొరేషన్ లిమిట్స్ లో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ చేసుకునే కోసంగా లాంచ్ చేస్తున్నాము. ఇమీడియట్ గా ఈ రోజు ప్లాట్ తీసుకుని రేపు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అన్ని డెవలప్మెంట్స్ కూడా మీకు విత్ ఇన్ వన్ మంత్ లో కంప్లీట్ చేస్తాము. ఈరోజు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంత మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినటువంటి అసోసియేట్ మిత్రులకి, మరి కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కేవలం దీంట్లో ఉండేది ఒక వన్ సెవెంటీ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ప్లాట్స్ ఈరోజు బుక్ అయిపోయినాయి. కేవలం ఒక నైంటీ ప్లాట్స్ మాత్రం, హండ్రెడ్ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. సో ఈ మంచి అవకాశం, ఎందుకంటే ఈ ప్రాంతంలో ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ అందుబాటులో లేవు. ఎందుకంటే ల్యాండ్ ఉన్న ల్యాండ్ అంతా అక్విజిషన్ అయిపోయింది. బోత్ సైడ్ హౌసెస్ ఉన్నాయి, మంచి వాటర్ ఉంది, twenty four into seven transportation ఉంది, అఫోర్డబుల్ ప్రైస్ ఉంది, లోన్ ఫెసిలిటీ ఉంది. ప్రత్యేకంగా ఇది ఇదే నుడా ప్రాపర్టీ, నుడా ప్రాపర్టీ, విశాలమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. చాలా రోడ్లు కనెక్ట్ అవుతాయి. ఇది ఈ సైడ్ నుంచి అంబాపురం నుంచి అయితే, మీకు పుత్తూరు నుంచి అయితే అన్ని రోడ్లు కనెక్ట్ అవుతాయి. సో ఈ సైడ్ కూడా హ్యూజ్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం కోరుకున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు. ఆ యొక్క ఈ ప్రాజెక్ట్ గురించి మన మేడం యొక్క రానున్న ఏవేవి సినిమా నటిస్తున్నారు, ఆ యొక్క విషయాలు కూడా.